Oh my God, oh shit, నాయన flash man. Oh my God, అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
బిట్టు సూపర్ రా.
అన్నయ్య Thank you అన్నయ్య.
So hello hi guys, welcome back to my channel Crack Boys rule nine. So guys, ఈరోజు అయితే రిపబ్లిక్ డే. మేమైతే పోలీస్ గ్రౌండ్కి అయితే వెళ్ళిపోతున్నాం, రచ్చ రచ్చ చేయబోతున్నాం గాయస్. ఈరోజు అయితే అయితే టెడ్డీని కూడా అయితే తీయబోతున్నాం
గాయస్. ఇంకా అక్కడికి వెళ్ళడం అయితే లేట్. అక్కడికి వెళ్ళి అయితే టెడ్డీ రియాక్షన్స్ అయితే మొత్తం అయితే క్యాప్చర్ చేసి వీడియో అయితే పెడతాను. మీరు ఎండింగ్ వరకు అయితే ఆపకుండా అయితే వీడియో అయితే చూడండి గాయస్.
టెడ్డీ చేసేది అయితే వీడియో అనమాట.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది ఈ ప్ర
ఇంకా ఆటో ఎక్కితే డైరెక్ట్ అయితే పోలీస్ గ్రౌండ్కి అయితే వెళ్ళిపోతాం గైస్. ఇంకా నెల్లూరులో పోలీస్ గ్రౌండ్ తెలిసిన వాళ్ళైతే ఎవ్వరు ఉండరు. అక్కడికైతే ఫుల్ హవా హవా అయితే ఉండిపోతుంది. మీరు ఈ వీడియో అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి గైస్.
ఎక్కేసాం గాయస్.
గైస్ చెప్పాను కదా గైస్, వీడియో మొత్తం అయితే హవా హవా అయితే ఉండబోతుంది. ఇంకా మీరు ఇక్కడే చూసారు పోలీస్ గ్రౌండ్ లోపల చూస్తే ఫుల్ క్రేజ్ అయితే ఉంది గైస్. ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను వీళ్ళు చేసే గల్బా వల్ల. ఇంకా దారిలో కనపడే వాళ్ళందరికైతే హాయ్ చెప్పుకుంటా అయితే మనం పోలీస్ గ్రౌండ్ కాడికైతే వచ్చేసాం గాయస్.
ఇంకా సగం దూరం అయితే ఉంది. పోలీస్ గ్రౌండ్ అయితే వచ్చేసాం. మొత్తం హవా హవా ఉంటుంది.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
గైస్ ఇంకా మనం అయితే ఎంటర్ అయ్యామో లేదో ఒకనికైతే ఒక అన్న అయితే కనపడ్డాడు, బాగా మాట్లాడాడు గైస్. ఇంకా చాలా మోటివేషన్ కూడా ఇచ్చారు.
ఇంకా ఈ వీడియో కూడా పెట్టుకోండి మీరు యూట్యూబ్లో అని చెప్పాడు. బాగా మాట్లాడాడు. ఎక్కడి నుంచి వచ్చారు, ఏంది, వీడియో తీస్తారా అని మొత్తం అయితే అడిగాడు. మొత్తం చెప్పిన తర్వాత అయితే మనం ఇంకా అన్న అయితే మన ఛానల్ పేజ్ అయితే అడిగాడు guys. Crack boys triple nine కూడా అయితే చెప్పాం. ఇంకా అన్న కూడా అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియో కూడా చూస్తా అని చెప్పాడు పెడితే. ఇంకా చాలా మంది అయితే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉన్నారు గైస్ అక్కడ కలిసిన వాళ్ళు అయితే. సో గైస్ ఇదే అన్నమాట మన నెల్లూరులో ఉండే పోలీస్ గ్రౌండ్. ఇక్కడ అయితే రిపబ్లిక్ డే అయితే బాగా బాగా చేస్తారన్నమాట. ఇంకా రాగానే పోలీస్ సార్కి అయితే సెకండ్ ఇచ్చేసి హ్యాపీ రిపబ్లిక్ డే అని చెప్పేసి ఇంకా లోపలికి అయితే ఎంట్రీ అయితే కొట్టేసాం గైస్. ఇంకా మొత్తం నేనైతే వాయిస్ ఓవర్ అయితే అయ్యాను గైస్. మొత్తం అయితే పాటలు పెడతాను, ఎంజాయ్ చేయండి వీడియోని.
అంటే మీరు ఎంటర్టైన్మెంట్ కోసం రాలా, ఒక అజెండా మీద వచ్చారు. ఇది పట్టుకో చెప్తా.
ఓ మధు ఓ మధు నా మనసు నాది కాదు. ఓ మధు ఓ మధు.
కలుస్తూ ఉంటా.
సుట్టల్లా చూసి పోకల సుట్టేసుకోవే సీరలా, సక్కాని సంటి వాడిలా సెత్తానే నువ్వు చెప్పిందలా. అద్దాల ఓణిలా ఆకా
గైస్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, full crazy ఉండబోతుంది.
ఓ my God, oh shit, నాయన ఫ్లాష్ మ్యాన్. ఓ my God అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా.
గోదారి గట్టుపై మెరిసావు మణిలా, పెద్దింటి
Bring the action.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా. పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
దానిలా బంగారు గనిలా సుతానే నిన్నిలా నా రెండు కన్నులా, కళ ఉన్న కళ్ళకే కాటుకే ఏలా, మా వీధి వీధంతా దిష్టి కొట్టేలా, సన్నాయి మూతలా సందేళ పాటలా సందళ్ళే తెచ్చావే నీలా. సుట్టల్లా చూసి పోకలా సుట్టేసుకోవే సక్కాని సంటి వాడిలా.
அடியது போல் மழைக்காலம் என் வாழ்வில் வருமா?
వాడిలా సెత్తానే నువ్వు పిందలా.
నేను మీకు ఒక విషయం చెప్పాలి. మిమ్మల్ని పద్ధతిగా పెళ్లి చేసుకోవాలనుంది.
నీలి నీలి ఆకాశం పట్టాపట్టు ప్లస్ అయ్యతే నీకు నాకు అడ్డంగా వచ్చుంటే.
క్లైమేట్ అంతా నాలాగే లవ్లో పడిపోయిందేమో అన్నట్టుందే, క్రేజీగా ఉందే, నింగి నేల తల కిందే కనిపించే.
పైకి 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 రమ్మందే.
నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటా, చిన్ని గుండెల్లో దాచి పెట్టుకుంటా, లెక్కలేనంత.
నీ అడుగు అడుగు నా తోడుంటా, నాతో వస్తావా?
ఏడడుగులింకా నన్ను నడిపిస్తే.
మా ఇంకా మనకైతే వీళ్ళైతే పట్టుకున్నారు కుంఫు మాస్టర్స్ అయితే. కుంఫు కరాటే అయితే మనకైతే క్లారిటీ లేదు. ఇంకా వాళ్ళైతే ఫొటోస్ దిగుతూనే ఉన్నారు మామ నాన్ స్టాప్గా, మమ్మల్ని అయితే అసలు వదలట్లేదు. ఇంకా ఎలా తప్పించుకోవాలని వదలట్లేదు. వాళ్ళే ఒక టెన్ మినిట్స్ తీసుకున్నారు ఫొటోస్. నేను కట్ చేసి ఒక ట్వంటీ సెకండ్స్ అలా పెట్టేశాను వీడియో. మా ఈ వీడియో ఇంకా మీకు చాలా బోరింగ్ ఉంటుంది, కొంచెం నవ్వు కూడా ఉంటుంది. మీరైతే స్కిప్ చేయకుండా ఇది చూడండి మా. ఇంకో మాట ఏంటంటే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూషన్ అవుతూనే ఉంటుంది మామ. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే please like share and subscribe. ఇంకా మన ఇన్స్టాని కూడా అయితే ఫాలో అయిపోండి, crack boys triple nine. Please guys, ఇన్స్టాగ్రామ్లో కూడా అయితే ఫాలో అయితే అయిపోండి. గాయస్ అక్కడైతే కొంచెం అయితే రాంగ్ అయితే జరిగింది. ఇద్దరు ముగ్గురు అయితే తాగేసి అయితే ఉన్నారు. వాళ్ళ వయసు కూడా ఎక్కువ అయితే ఉండదు, ఎయిటీన్ బిలో అయితే ఉంటుంది. వాళ్ళు ఒక్కసారిగా టెడ్డీ ఎలా లాగడం అలా చేశారు. వాళ్ళకైతే నేను ఒకటి చెప్తాను గాయస్, మేమే ఎంటర్టైన్మెంట్కి వచ్చాం వీడియో తీయడానికి. అదర్స్ మీరు ఫుల్ తాగేసి ఉన్నారు కాబట్టి అక్కడైతే మేము గమ్ముగా అయితే వచ్చేసాము, ఏం అనలేము మీకు. ఇంకో మాట ఏంటంటే చాలా రాంగ్ చేశారు మీరు, ఇదొకటి తెలుసుకోండి ఎప్పటికైనా గాయస్. అదేమో వీళ్ళైతే కామెడీగా చేద్దాం చేశారనుకుందాం, కానీ వాళ్ళు బూతి మాటలు కూడా తిట్టారు గాయస్. దీనివల్ల అయితే నేనైతే వీడియో పెట్టడం అయితే జరిగింది, దానికి మించి అయితే ఇంకా ఏమైతే కాదు.
గైస్. ఇంకా దాని గురించి అయితే అసలు అయితే మేము పట్టించుకోలేదు, వదిలేసామన్నమాట. ఎందుకంటే వీడియోస్ అన్నాక గొడవలు కొట్లాటలు అయితే పక్కా అయితే ఉంటాయి. అది కాకుండా మేము టెడ్డీ వేసుకొని వెళ్ళాం. ఒక వెయ్యి రెండు వేల మంది ఉన్నారు అక్కడ టోటల్, దానికన్నా మించి ఉంటారు. ఇంకా షార్ట్స్లో టూ షార్ట్స్ అయితే పెట్టాను అనమాట నేను దీని గురించి. ఏందిరా కొంచెం చూపించా ఇంకా చూపించలేదంటే పార్ట్ టూలో అయితే వస్తుంది. లాంగ్ వీడియోలో కూడా పార్ట్ టూ అయితే ఉందన్నమాట. దాంట్లో అయితే ఇంకా ఫుల్ హెవీగా అయితే ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసేసుకోండి గైస్, ప్లీజ్. ఇంకో మాట ఏంటంటే అసలు మాకైతే ఎవరైతే వదలట్లేదు, టెడ్డీని అయితే అసలు అయితే వదలట్లేదు గైస్. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఉంటా సరే.
ఆ ముక్కుపై పెట్టి కోపం.